Madhavi Reddy గారు, కడప అండి. మాధవిరెడ్డి గారు, మీ ఒకటే పేరు మాధవిరెడ్డి గారు అంటే మీ ఒక పేరే ఉంది ఇక్కడ హౌస్లో.
ధన్యవాదాలు అధ్యక్ష. ధన్యవాదాలు అధ్యక్ష. అధ్యక్ష, రెండు వేల పద్దెనిమిదిలో కేంద్ర ప్రభుత్వం మన రాష్ట్రానికి కేంద్ర సామాజిక న్యాయం మరియు సాధికారత మంత్రిత్వ శాఖ కింద పనిచేసే సంస్థ అయిన National Safai Karmacharis Finance and Development Corporation కింద ఎస్సీ కార్పొరేషన్కి షెడ్యూల్డ్ కులాల వారికి పంపిణీ చేసేందుకు కొన్ని కొంత సామాగ్రి పనిముట్లను సప్లై చేయడం జరిగింది అధ్యక్ష. ఇందులో భాగంగా tractors, electronic autos, mechanised drainage cleaning machines, అలాగనే ట్రాక్టర్స్ ఇవి సప్లై చేయడం జరిగింది అధ్యక్ష. ఇవి ఆ రోజు మన రాష్ట్రానికి వస్తే అందులో భాగంగా కడప జిల్లాకు కడప జిల్లాకు నూట అరవై ఐదు ఎలక్ట్రానిక్ ఆటోస్, అరవై రెండు ట్రాక్టర్స్, యాభై మెకనైజ్డ్ డ్రైనేజ్ క్లీనింగ్ మెషిన్స్ వచ్చాయి అధ్యక్ష. అందులో తొంభై ఆటోలు, పవర్ ఆటోలు డిస్ట్రిబ్యూట్ చేశారు అధ్యక్ష. అలాగనే మెకనైజ్డ్ డ్రైనేజ్ క్లీనింగ్ మిషన్స్ యాభై డిస్ట్రిబ్యూట్ చేశారు అధ్యక్ష. అలాగనే ట్రాక్టర్స్ యాభైకి గాను నలభై రెండు డిస్ట్రిబ్యూట్ చేశారు అధ్యక్ష. ఇంకా బ్యాలెన్స్ మిగిలిన సామాగ్రి మొత్తము దాదాపు ఇరవై ఆరు దాదాపు పదహారు పదహారు మెకనైజ్డ్ డ్రైనేజ్ క్లీనింగ్ మిషన్స్, అలాగనే పవర్ ఆటోస్ తొంభై, అలాగనే ట్రాక్టర్స్ దాదాపు పదహారు. ఇవి దీని వాల్యూ దాదాపు ఇరవై కోట్ల అధ్యక్ష. వీటిని పంతొమ్మిది తర్వాత ఎలక్షన్ జరిగి ఆ తర్వాత వచ్చిన వైసీపీ గవర్నమెంట్ వీటిని సప్లై చేయలేక వాటిని అలానే పెట్టి మహిళా ప్రాంగణంలో వాటిని వదిలేసింది అధ్యక్ష. ఈ ఐదు సంవత్సరాలు ఈ యొక్క సామాగ్రి మొత్తము దాదాపు ఆ కండెమ్ స్టేజ్లోకి వెళ్ళిపోయినాయి అధ్యక్ష. ఆ రోజు రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ ప్రభుత్వము ఒక్క ఛాన్స్ ఇస్తే చూడండి అని చెప్పేసి అధికారంలోకి వచ్చి నా దళితులు, నా ఎస్సీలు, నా ఎస్టీలు అని చెప్తూ ఈ యొక్క వాళ్ళ కోసం పెట్టిన సామాగ్రిని వాళ్ళకి పంపిణీ చేయకుండా వాటిని కండెమ్ స్టేజ్లోకి వదిలేసేసి వాళ్ళకి అన్యాయం చేసింది అధ్యక్ష. ఇందుకు గాను ఎలక్షన్ ముందు కానీ ఎలక్షన్ తర్వాత కానీ కలెక్టర్ గారి దృష్టికి తీసుకుపోవడం జరిగింది. దాని ద్వారా తెలుగుదేశం పార్టీ అధ్యక్షుల ఆధ్వర్యంలో, శ్రీనివాసరెడ్డి గారి ఆధ్వర్యంలో కడపలోని మహిళా ప్రాంగణంలో ఉన్న ఈ యొక్క మిషన్స్ అన్నింటినీ ప్రత్యక్షంగా కలెక్టర్ గారిని తీసుకుపోయేసి అవి చూపించడం జరిగింది. దాదాపు ఇరవై కోట్ల యొక్క ప్రభుత్వ ధనము వృధా అయిపోయింది అధ్యక్ష. ఇది ఒక కడపలోనే అయితే మొత్తం రాష్ట్రం మొత్తం ఎన్ని వందల కోట్ల ధనము వృధా అయిందో తెలియని పరిస్థితిలో ఉంది అధ్యక్ష. ఇది ఇది ఎస్సీ ఎస్టీలకు ఆ రోజు వైసీపీ ప్రభుత్వం చేసిన అన్యాయం అధ్యక్ష. ఇది గ్రౌండ్ రియాలిటీలో చూస్తే మా నా దళితులు, నా ఎస్సీలు, నా ఎస్టీలు అనుకున్న ప్రతిపక్ష పార్టీలోని నాయకుడు వాళ్ళకి చేరాల్సిన సామాగ్రిని, వాళ్ళకి ఆర్థికంగా స్వావలంబన చేయాల్సిన సామాగ్రిని వాళ్ళకి సప్లై చేయకుండా వాళ్ళకి తీవ్ర అన్యాయం చేశారు అధ్యక్ష. ఈరోజు చివరిగా మిమ్మల్ని ద్వారా కోరేది ఏంటంటే అధ్యక్ష, ఈ యొక్క వందల కోట్ల విలువైన సామాగ్రి ఎవరి వల్ల, ఎవరి బాధ్యతారాహిత్యం వల్ల ఇలా కన్నం స్టేజ్కి వెళ్ళిపోయిందో దాన్ని ఎవరిని బాధ్యులు చేయాలా, దాని మీద విచారణ చేయాల్సిన దాని గురించి తప్పకుండా చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాను అధ్యక్ష. ధన్యవాదాలు. ధన్యవాదాలు అధ్యక్ష. ఈరోజు రవాణా శాఖ మంత్రి గారికి నోటీస్కి తీసుకు వాళ్ళ దృష్టికి తీసుకెళ్తున్నాను అధ్యక్ష. కడపలో హెడ్ క్వార్టర్స్లో ఉన్న ఆర్టీసీ బస్ స్టాండ్ కంప్లీట్గా చిన్నపాటి వర్షం వస్తే కూడా మోకాలు ఎత్తు నీళ్లు వచ్చేసేసి చాలా ప్రయాణికులకు ఇబ్బందికరంగా ఉంది అధ్యక్ష. నేను కనుక్కుంటే అది రిపేర్ ఎవరు చేస్తారు, దాని డ్రైనేజ్ వ్యవస్థ ఎలా చేస్తారంటే ఎవరికి ఎవరికి కోఆర్డినేషన్ లేకుండా మాది కాదు మాది కాదు అన్నట్టున్నారు అధ్యక్ష. కానీ కనుక్కుంటే ప్రతి ఒక్క ప్రయాణికుడి దగ్గర ఐదు రూపాయలు సెజ్ వసూలు చేస్తూ ఈ బస్ స్టాండ్ డెవలప్మెంట్కు, దాంట్లో సమస్యల పరిష్కారానికి, ప్రయాణికుల సౌకర్యం కోసం వసూలు చేస్తున్నారని తెలిసింది అధ్యక్ష. దాని ప్రకారము కడప బస్ స్టాండ్కు మూడు లక్ష మూడున్నర లక్ష రూపాయలు సెజ్ ద్వారా ఈ అక్టోబర్ వరకు డబ్బులు వసూలు చేసుకున్నారు అధ్యక్ష. మీ ద్వారా మంత్రి గారి దృష్టికి తీసుకెళ్తున్నాను. తొందరగా దాని రిపేర్ విషయం మీరు ఒకసారి పరిశీలించి సంబంధిత అధికారులతో సమీక్షిస్తే బాగుంటది. ధన్యవాదాలు అధ్యక్ష.
Thank you. Kagitha Krishnaprasad గారు.
మురళీమోహన్ గారు, పూతలపట్టు ఎమ్మెల్యే.
జాతీయ హైవే గౌరవ నారా Chandrababu నాయుడు గారి దయతో పూతలపట్టు నాయుడుపేట అలాగే చిత్తూరు బెంగళూరుకు సంబంధించి ఒక అద్భుతమైనటువంటి హైవే వచ్చింది అధ్యక్ష. కానీ దురదృష్టవశాత్తు అక్కడ హైవే అథారిటీ వారి నిర్లక్ష్యం కారణంగా, అట్లాగే టెక్నికల్ మెజర్స్ తీసుకోకపోవడం కారణంగా చిత్తూరు జిల్లాలో ముఖ్యంగా నా నియోజకవర్గం పూతలపట్టు నియోజకవర్గంలో ఉన్నటువంటి బంగారుపాలెం మండలం మొగిలిఘాట్లో వారానికి రెండు ప్రమాదాలు జరుగుతున్నాయి అధ్యక్ష. అట్లాగే జగమర్ల నుంచి చిత్తూరు వరకు జరుగుతున్నటువంటి ప్రమాదాలు చూస్తే భయమేస్తుంది అధ్యక్ష. ప్రమాదాల నివారణ కోసం ఏ రకమైనటువంటి చర్యలు లేవు అధ్యక్ష. తిరుమల శ్రీవారి దర్శనానికి వస్తూ తిరుగు వెళ్తూ ప్రమాదం అంటారు, అట్లాగే కాణిపాకం ఆలయానికి వస్తూ ప్రమాదం అంటారు అధ్యక్ష. కొన్ని లెక్కలు నేను మీ ద్వారా సభ ముందు ఉంచదలుచుకున్నాను అధ్యక్ష. రెండు వేల పంతొమ్మిది ఇరవైలో ఆరు వందల తొంభై ఒక్క ప్రమాదాలు జరిగితే మూడు వందల అరవై మూడు మంది చనిపోవడం జరిగింది అధ్యక్ష.
అలాగే ఎనిమిది వందల ఇరవై ఆరు మంది క్షతగాత్రులయ్యారు అధ్యక్ష. రెండు వేల ఇరవై ఇరవై ఒకటి లెక్కల ప్రకారం ఆరు వందల యాభై తొమ్మిది ప్రమాదాలు జరిగితే రెండు వందల డెబ్బై రెండు మంది మృతి చెందితే ఏడు వందల నలభై తొమ్మిది మంది క్షతగాత్రులయ్యారు అధ్యక్ష. రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో ఏడు వందల ముప్పై మూడు ప్రమాదాలు జరిగితే మూడు వందల ఇరవై మంది మృత్యువాత పడ్డారు, ఎనిమిది వందల ఏడు మంది క్షతగాత్రులయ్యారు. ఇరవై రెండు ఇరవై మూడులో ఏడు వందల డెబ్బై ఒక్క ప్రమాదాలు జరిగితే మూడు వందల అరవై ఆరు మంది మృత్యువాత పడి ఏడు వందల తొంభై తొమ్మిది మంది క్షతగాత్రులయ్యారు. అట్లాగే జూలై రెండు వేల ఇరవై మూడు లెక్కల వరకు కూడా సుమారుగా మూడు వందల ఎనభై ఏడు మంది చనిపోవడం జరిగింది అధ్యక్ష. ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయంటే అత్యవసరమైనటువంటి వైద్యం అందుబాటులో లేకపోవడం వల్ల, అలాగే నాణ్యతా ప్రమాణాల విషయంలో కొన్ని నిర్లక్ష్యాల కారణంగా అధ్యక్ష. టోల్ గేట్ వసూలు చేసుకోవడంలో టెన్షన్గా బాధ్యతగా ఉన్నటువంటి హైవే అథారిటీ వాళ్ళు ఈ ప్రమాదాల నివారణకి చర్యలు తీసుకోవడంలో మాత్రం కొంత అలక్ష్యం వస్తూ వహిస్తున్నారు అధ్యక్ష. ఇప్పటికీ ఎక్కడ ప్రమాదం జరిగినా ఆసుపత్రుల్లోకి వెళ్ళి ఆర్డీఓలు పలకరిస్తున్నారు, అదేవిధంగా కలెక్టర్ పలకరిస్తున్నారు, రెవెన్యూ వాళ్ళు పలకరిస్తున్నారు. కనీసం ఆ హైవే అథారిటీకి సంబంధించినటువంటి వారు ఎవరు కూడా దిక్కుదరి లేకుండా వదిలిపెడుతున్నారు అధ్యక్ష. గతంలో రెండు వేల పద్నాలుగు పద్దెనిమిది సంవత్సరంలో గౌరవ నారా Chandrababu నాయుడు గారి నేతృత్వంలో ఒక ట్రామా కేర్ సెంటర్ ని ఏర్పాటు చేయడం జరిగింది అధ్యక్ష. ఈ ప్రమాదాలు తగ్గించాలన్న హైవే అథారిటీ వాళ్ళు కొన్ని మెజర్స్ తీసుకోవాలి. అదే సమయంలో క్షతగాత్రులను కాపాడడం కోసం పూతలపట్టు నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి, అంటే చిత్తూరు నుంచి జగమర్ల క్రాస్ నుంచి మొగిలిఘాటు, మొగిలిఘాటు నుంచి పూతలపట్టు అప్ టు నేండ్రగుంట వరకు ఎక్కువ ప్రమాదాలు జరుగుతాయి కాబట్టి ఈ ప్రాంతంలో ఒక ట్రామా కేర్ సెంటర్ ని ఏర్పాటు చేయాలి. ట్రామా కేర్ సెంటర్ ఏర్పాటు చేయడానికి కూడా అవకాశాలు ఉన్నాయి. బంగారుపాలెంలో ఒక సిహెచ్సి ఉంది, పూతలపట్టులో ఒక పిహెచ్సి ఉంది, పి కొత్తకోట దగ్గర ఒక సిహెచ్సి ఉంది. వీటిలో ఏదో ఒకటి అప్గ్రేడ్ చేసినట్లయితే వాటిలో ట్రామా కేర్ సెంటర్ పెట్టడానికి అవకాశం ఉంటుంది. వందల మంది ప్రాణాలు బలి కాకుండా ఉండడానికి కొంతవరకైనా సాయం చేసినట్టు ఉంటుంది. కాబట్టి సంబంధిత అధికారులు దానిపైన చర్యలు తీసుకోవాలి. ఆ విభాగానికి సంబంధించినటువంటి శాఖ అధిపతులు వారికి సూచన చేయాలని చెప్పి మీ ద్వారా కోరుతున్నాను అధ్యక్ష. రెండవది అధ్యక్ష, వైద్యం ఖరీదైపోయింది అధ్యక్ష. ఆరోగ్యశ్రీ ఉంది. ఆరోగ్యశ్రీలో ముఖ్యంగా చిత్తూరు జిల్లా వాసులు తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడుతున్నారు. చిత్తూరు ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఇప్పటికే అపోలోకి హ్యాండ్ ఓవర్ చేయడం వల్ల అక్కడ కొన్ని స్పెషాలిటీసే ఉన్నాయి. అదేవిధంగా ఏంటంటే తిరుపతి స్విమ్స్కి రావాలి, కానీ అరవై డెబ్బై శాతం మంది పక్కన ఉన్నటువంటి సిఎంసికి, వేలూరు సిఎంసికి వెళ్తారు అధ్యక్ష. ఆ వేలూరు